So welcome to our channel. Pushpa 2 release సందర్భంగా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో అభిమాని రేవతి అనే ఆవిడ చనిపోయిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే ఆ బాబు కూడా హర్ట్ అయ్యాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అన్నది కూడా మనందరికీ తెలిసింది. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ కారణంగా అరెస్ట్ అయిపోయి బెయిల్ మీద ఇంటికి వచ్చిన తర్వాత సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలి వెళ్ళి అల్లు అర్జున్ని కలిసింది, పరామర్శించింది, మేమున్నాము అన్న ధైర్యం ఇచ్చింది. అయితే శ్రీతేజ ఎవరైతే బాబు ఉన్నాడో, ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతూ ఉందో హాస్పిటల్లో, ఆ బాబుని పరామర్శించడానికి ఎవరూ వెళ్ళలేదు, ఎవరూ రెస్పాండ్ కాలేదు అనేది వినిపిస్తూ ఉంది. దీని గురించి మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, సో శ్రీతేజని ఎవరు పలకరించలేదు, చిన్న బాబు కదా. అలాగే కొన్ని వీడియోస్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి సార్. అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ బాబుని హగ్ చేసుకోవడం, ఒక్కరోజు తండ్రి కనిపించకపోతేనే ఇంత ప్రేమ ఉంటే మరి ఆ పిల్లాడికి ఏంటి ఆ పరిస్థితి ఏంటి? అభిమానంతో సినిమాకి వెళ్ళిన పిల్లాడు చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఫ్యామిలీకి సపోర్ట్గా మేము ఉన్నాము అని సినీ ఇండస్ట్రీ ఒక్కరూ వెళ్ళలేదు. అలాగే అల్లు అర్జున్ ఇంటికి క్యూ కట్టి అదే పనిగా ఏదో సాధించాడు అన్నట్టుగా వెళ్తున్నారు. ఒక్కరన్నా సినిమా యూనిట్ నుంచి కానీ సినీ ఇండస్ట్రీలో నుంచి కానీ ఒక్కరన్నా రెస్పాండ్ అయ్యారా, ఆ ఫ్యామిలీని ఏమన్నా పలకరించారా అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. దీనికి మీరు ఏమంటారు సార్?
అంటే ఆ ట్రీట్మెంట్‌కి సంబంధించిన బాధ్యత మేము తీసుకుంటాము అనైతే అల్లు అర్జున్ అన్నాడు. అయితే వెళ్ళి కలవాలని నాకుంది. కానీ వెళ్ళొద్దని లాయర్లు చెప్పారు. అందుకని నేను వెళ్ళటం లేదు అని చెప్పాడు. ఆయన క్లారిఫికేషన్ ఇచ్చాడు. అయితే అలా ఆగాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ తను వెళ్ళటానికి అంటే తను వెడితే అక్కడ ఏదైనా వేరే పరిణామాలు చోటు చేసుకుంటాయి అనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఈయన అరెస్ట్ అయినప్పుడు సుమతి గారి భర్త కూడా ఓపెన్ అయ్యి అనవసరంగా అతన్ని రేవతి గారి భర్త ఆయన ఓపెన్‌గా ఒక మాట అన్నాడు.
రేవతి గారు.
ఏం జరుగుతోంది? అనవసరంగా అరెస్ట్ చేస్తున్నారు అతన్ని. అతని ప్రమేయం ఏముంది దీనిలో అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. దీనికంటే ముందే ఆయన ఒక 25 lakhs announce చేసున్నాడు.
అవును.
ఎక్కడ అంటే తను విడిగా ఒక వీడియో చేశాడు అల్లు అర్జున్. ఆ వీడియోలో కూడా ఈ 25 లక్షల ప్రస్తావన చేశాడు. అది వ్యక్తిగతంగా చేసినట్టుగానే అనిపించింది. అయితే ఆ వీడియోలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఆ వీడియోలో కావచ్చు, ఆ తర్వాత ఆయన ఈ ప్రస్తావన చేసినప్పుడల్లా రేవతి గారి మరణం గురించి ఆయన మాట్లాడిన ప్రతి వీడియోలోనూ, ప్రతి సందర్భంలోనూ అది అనుకోకుండా జరిగినటువంటి సంఘటనగానే చెప్తున్నాడు తప్ప, మేం డిజైన్ చేసిన ప్రోగ్రాంలో డిజైనర్స్ లోపం వలన జరిగిన తప్పు అని మాత్రం ఎక్కడా అడ్మిట్ అవ్వట్లేదు అతను. అది తప్పు. ముందు నిర్మాతలు కావచ్చు, దర్శకుడు కావచ్చు, హీరో కావచ్చు, లేదు వాళ్ళ తరఫున మాట్లాడుతున్న వాళ్ళు కావచ్చు, ముందు దాన్ని అడ్మిట్ చేయాలి.
యూనిట్ వైపు నుంచి బన్నీ పిఆర్ టీం నుంచి ఆయన అభిమానులు అక్కడికి వెళ్ళారు. వీళ్ళు పంపించిన మెసేజ్ల ఆధారంగా అక్కడికి అభిమానులు పోటెత్తారు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి గందరగోళం, ఆ గందరగోళం మధ్య ఆయన ఓపెన్గా బయట చేతులు ఊపటం, ఇది డిజైన్ చేసుంటారు ఎవరో.
అవును.
ఆ డిజైనర్స్ ఉన్నారు, వాళ్ళు తప్పు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీని పట్టించుకుని డిజైన్ చేయటంలో వైఫల్యం చెందారు అనేది వీళ్ళు ఓపెన్గా కన్ఫెస్ అవ్వాలి. కన్ఫెస్ అవ్వటానికి ఎందుకు మొహమాట పడుతున్నారో అర్థం కావట్లేదు, అది తప్పు. రెండోది, ఇప్పుడు న్యాయ నిపుణులు చెప్తున్నారు నాకు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళటం ఇబ్బంది కలిగిస్తుంది అంటున్నారని చెప్తున్నాడు అతను. ఎందుకు ఇబ్బంది కలిగిస్తుంది? వెళ్ళి మాట్లాడొచ్చు, ఓపెన్గానే వాళ్ళ పరిస్థితి ఏంటో చూడొచ్చు. ఆఫీసు అంటే ఆ హాస్పిటల్ తాలూకా గొడవలు ఏమైనా ఉంటే మేము చూసుకుంటామని చెప్పొచ్చు, వెళ్ళి అక్కడ భరోసా కల్పించవచ్చు. మీ ఇంటికి వచ్చి చిరంజీవి గారు ధైర్యం చెప్పాడు కదా, మీరు లేకుండా మీరు అరెస్ట్ అయిపోయారు, మీ తండ్రి గారు లేరు ఇంట్లో, అయినప్పటికీ ఆయన షూటింగ్ ఆపుకొని వచ్చి భరోసా కల్పించారు కదా, మీ ఇంటికి వచ్చి మీరు వెళ్ళి ఎందుకు కల్పించకూడదు అక్కడ? కాబట్టి అల్లు అర్జున్ ఎందుకో అంటే ఎవరో రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు అతనికి. ఆ రాంగ్ గైడెన్స్ అంటే నువ్వు అడ్మిట్ చేస్తే ప్రమాదం అవుతుంది అని ఎవరో చెప్తున్నారు. అందుకని ఇంకెవరినో దాచిపెట్టడం కోసం ఎలాగూ వాళ్ళు 11లో పెట్టారు ఈయన పేరు, అక్కడ 10 వరకు నింపుతారు. థియేటర్ నుంచి ఇద్దరు అరెస్ట్ అయి ఉన్నారు ఆల్రెడీ, ఇంకా 8 మంది ఉన్నారు. ఆ 8 మంది వాళ్ళ ఉద్దేశంలో ఈ పిఆర్ టీము, ఈ అంటే ఫ్యాన్స్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో అక్కడికి, ఆ ఇన్వైట్ చేసిన వాళ్ళు ఎవరు అనేది కూడా బయటకు వస్తుంది. ఇవన్నీ వీళ్ళందరి పేర్లు నింపుతారు. ఆ 8 నింపి కేసు నడుస్తుంది. అది కేసు నడుస్తుంది. ఇతనికి మధ్యంతర బెయిల్ మాత్రమే ఇచ్చారు. దీన్ని మార్చుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే ఈ బెయిల్ని రెగ్యులర్ బెయిల్గా మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా పూర్తిగా ఆయన బయటకు వచ్చేసినట్టు కాదు, బెయిల్ మీద పూర్తిగా వచ్చేసినట్టు కాదు, ఇది కేవలం మధ్యంతర బెయిల్ మాత్రమే. కాబట్టి ఆయన ఓపెన్గా ఇప్పటికైనా సరే, ఆయన కావచ్చు, నిర్మాతలు ఇప్పటివరకు ఓపెన్గా ఇష్యూ గురించి ఎక్కడా మాట్లాడలేదు, వాళ్ళ బాధ్యత కూడా ఉంది దీనిలో. అందుకని వీళ్ళందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి గౌరవప్రదంగా మేము ఆ రోజు ఒకటి అనుకుని డిజైన్ చేశాము, ఆ డిజైన్లో కొంత గందరగోళం జరిగింది, జరిగిన దాని వలన అమ్మాయి చనిపోయింది,
అనేది అట్లీస్ట్ ప్రొడ్యూసర్స్ వాళ్ళన్నా కన్ఫెస్.
మాట్లాడి దీనికి సంబంధించి మేము బాధపడుతున్నాం, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం అని చెప్పాలి, అని కన్ఫెస్ అవ్వాలి. ఎవరూ చేయకుండా నేరం ఎలా జరుగుతుంది అక్కడ?
తప్పెలా జరుగుతుంది? ఆ తొక్కిసలాటకి ఎవరో ఒకరు కారణం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఎవరికి వాళ్ళు నెపాన్ని పక్కవాడిన వాళ్ళ మీద గెంటేసే ప్రయత్నం చేస్తున్నారు. మేం కాదు, మేం జనరల్గా సినిమాకి వెళ్ళాను అంటున్నాడు ఆయన. సినిమాకి వెళ్ళిన వాడు బయట ఎందుకు నిలబడి చేతులు ఊపాలి? బయట మీరు చేతులు ఊపకుండా లోపలికి వెళ్ళిపోయి ఉంటే థియేటర్లో కూర్చుని ఇంటర్వెల్ టైంలో మీరు వేదిక మీద నిలబడి ఎలా ఉంది సినిమా అని ప్రేక్షకులను అడగచ్చు. లేదు ఆయన బాల్కనీలోంచో లేకపోతే మరొక చోట నుంచో చెయ్యి ఊపచ్చు, స్పందిస్తారు, అయిపోతుంది, సినిమా చూద్దామని చెప్పి సినిమా మొదలవుతుంది. సినిమా కంప్లీట్ అయ్యే దశలో ఆయన సైలెంట్గా వెళ్ళిపోవచ్చు.
అవును.
ఇంతకు ముందు జరిగినటువంటి ఈవెంట్స్ అన్నీ అలాగే జరిగినాయి కదా, మీరెందుకు ఇంత రష్లో మీరు వెళ్ళటమే తప్పు, పోనీ మీరు ఆచారం ప్రకారం వెళ్ళారు, సాంప్రదాయం ప్రకారం వెళ్ళారని చెప్తున్నాడు ఆయన.
తప్పు.
అంటే నా కెరియర్లో ఇక్కడికి వచ్చి సినిమా చూడటం అనేది నేను ప్రతిసారి చేస్తున్నాను అన్నాడు. కానీ ప్రతిసారి వేరు, ఈ సినిమాకు ఒక హైప్ క్రియేట్ చేశారు వీళ్ళు, ఒక ఫీవర్ క్రియేట్ చేశారు, ఒక మానియా క్రియేట్ చేశారు.
అవును.
ఈ నేపథ్యంలో వెళ్ళినప్పుడు తిరిగి అక్కడ బయట చేతులు ఊపటం, ఇదంతా షూట్ చేసి ఈ లెవెల్ మానియా ఉంది అని ప్రొజెక్ట్ చేయటం ద్వారా సినిమాకి మరింత బజ్ క్రియేట్ చేయాలని కదా మీరు చేసింది ఆ పని. అందువలన కదా ఆవిడ చనిపోయింది, అందుకు కదా మీరు మూల్యం చెల్లించాల్సింది. అందుకని కన్ఫెస్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్.
రేపొద్దున కోర్టులో ప్రూవ్ అయ్యి కోర్టు వారు మందలించేదాకా తెచ్చుకోకుండా ముందే ఈ జరిగిన పొరపాటులో మా నుంచి కూడా పొరపాట్లు దొర్లు ఉండొచ్చు, వీళ్ళేమి కన్ఫెస్ అవ్వట్లేదు, అవసరం లేదు. అంటే కన్ఫెస్ అవ్వాల్సిన అవసరం లేదు ఇన్ the sense నేరం అంగీకరించేయక్కర్లేదు, నేరం పూర్తిగా తమ మీద వేసుకోమని అంటలేదు నేను. కానీ ఈ జరిగిన దానిలో ఏదో మేరకు మా వైపు నుంచి కూడా తప్పు దొర్లు ఉండొచ్చు, ముఖ్యమంత్రి గారు అన్నట్టు మేము బయట చేతులు ఊపడం తప్పై ఉండొచ్చు, దాని వలన అలాగే కొంత అన్వాంటెడ్ క్రౌడ్ అక్కడికి చేరింది, దాని వెనకాల మా పిఆర్ టీం అత్యుత్సాహం ఉండి ఉండొచ్చు, అందువలన ఏదేమైనా జరిగిన తప్పులో మా వైపు నుంచి కూడా కొంత జోక్యం ఉంది అని మేము అనుకుంటున్నాం, అందుకు సారీ చెప్తున్నాం అని చెప్పి ఓపెన్గా వెళ్ళి ప్రొడక్షన్ అంటే నిర్మాతల వైపు నుంచి కూడా ఒక మాట బయటకు వచ్చి వాళ్ళు కూడా ఒక సహాయం. ఇప్పుడు ఇంకో కన్ఫ్యూజన్ ఉంది, ఆయన అనౌన్స్ చేసినటువంటి 25 లక్షలు ఆయన వ్యక్తిగతంగా అనౌన్స్ చేశాడా లేకపోతే యూనిట్ వైపు నుంచి ప్రకటించాడా అనేది ఒక చర్చ.
ఇప్పుడు అరెస్టు జరిగిపోయిన తర్వాత ఆ మాట మీద నిలబడతారా లేదా అనేది ఒక గందరగోళం. అయినప్పటికీ ఆయన నిన్న చెప్పాడు, మేము ఏదైతే ముందు మాట్లాడామో దాని మీద ఆ మాటకు బైండ్ అయి ఉన్నాము అని అల్లు అర్జున్ చెప్పాడు.
బాబు ట్రీట్మెంట్కి మొత్తం మేమే పెట్టుకుంటాము అని కూడా చెప్పారు.
మేమే పెట్టుకుంటాం అన్నాడు. పెట్టుకోవటాలు అవి ఓకే, కానీ ప్రాక్టికల్గా జరగాలి, అవి ఇమ్మీడియట్గా జరగాలి. ఇమ్మీడియట్గా మీరు అరెస్ట్ అవగానే ఎలాగైతే ఇండస్ట్రీ స్పందించి మీ ఇంటికి వచ్చిందో, మీ మావయ్య గారు ఎందుకు వచ్చాడో, నాగబాబు కూడా వచ్చాడు ఇంటికి. నాగబాబు కూడా ఇంటికి వచ్చి పరామర్శించి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈయన వెళ్ళి అందరినీ కలుస్తున్నాడు ఇప్పుడు. అలాగే వెళ్ళి అక్కడ కూడా కలవచ్చు. ఈ కన్ఫెస్ అవ్వటానికి, కన్ఫెస్ అవ్వద్దు అని ఎవరైతే గైడ్ చేశారో వాళ్ళే ఇప్పుడు బాబును కలవద్దు అని చెప్తున్నారు ఆయన.
రైట్.
ఈ సలహాలు వినటం మానేసి ఆయన విషయాన్ని విషయంగా అర్థం చేసుకుని అందులో ఏమిటి అసలు వాళ్ళు కూర్చుని రివ్యూ చేసుకున్నారా దీన్ని అనేది కూడా అనుమానమే. అల్లు అరవింద్ గారు అంటే ఇది సహజంగా చూస్తున్నారు వాళ్ళు.
ఓకే.
సహజం అంటే చాలా సందర్భాల్లో బుకింగుల దగ్గర ఘర్షణలు జరిగి చనిపోతారు. అది జనాలు ఎక్కువ రావటము, బుకింగుల దగ్గర రష్ పెరగటం, అక్కడ సఫకేట్ అవటం, ఊపిరాడని పరిస్థితుల్లో చనిపోవటం, ఇలాంటివి చాలా కాలంగా జరిగినాయి. ఆ మరణాలకి హీరోలు బాధ్యత వహించి ఆ కుటుంబాలకు 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి సహాయం చేయటం ఇలా చూసాం మనం. ఇందిరా టైంలో జరిగినాయి. అలాగే ఇందిరా టైంలో విజయవాడ, తిరుపతి అలాంటి చోట్ల జరిగినప్పుడు వాళ్ళు చిరంజీవి స్వయంగా డబ్బులు ప్రకటించాడు. ప్రకటించే సందర్భంలో ఆయన చెప్పుకున్నాడు తన అనుభవాలు కూడా. అంటే నెల్లూరులో ఎన్టీఆర్ రాము సినిమాకి వెళ్ళినప్పుడు నేను కూడా ఇలాగే టికెట్ దొరక సఫకేట్ అయ్యాను, నా తమ్ముడు చనిపోతాడేమో అనుకున్నాను నేను అని మాట్లాడాడు ఆయన. అది వేరే గొడవ, కానీ ఇది క్రియేట్ చేసిన గొడవ, టికెట్ల కోసం కాదు ఇది.
ఓకే.
టికెట్లు తీసుకుని వాళ్ళు హ్యాపీగా థియేటర్లోకి వెళ్ళిపోయే వాళ్ళని మీరు బయట చేతులూపి మీరు రావచ్చు, రావడం కూడా తప్పని ఎవరూ అనట్లేదు.
మీరు రావడం వల్ల అయ్యింది.
రేవంత్ రెడ్డి కూడా రావడం తప్పని అనలేదు. ఆ బయట చేతులు ఊపట అనే ప్రోగ్రాం మాత్రమే ఇప్పుడు క్రిటిసిజంకి గురవుతోంది.
రైట్.
దాన్ని మీరు అడ్మిట్ చేయండి.
నేను వచ్చాను అని తెలియజేయడంతో అక్కడ ప్రజల్లో తొక్కిసలాట.
అక్కడికి థియేటర్లోకి వెళ్ళిపో, నువ్వు సైలెంట్గా థియేటర్లోకి వెళ్ళిపోయి ఒక చోట కూర్చుని సినిమా చూడు.
Right.
మధ్యలో ఇంటర్వెల్కి ముందెళ్ళి వేదిక మీద నిలబడి ఆడియన్స్తో మాట్లాడు, ఎవరైతే థియేటర్లోకి వచ్చారో వాళ్ళతో మాట్లాడు, దాన్ని షూట్ చేసి మీరు ప్రమోట్ చేసుకోండి. కానీ వీళ్ళు అలా అనుకోలేదు, బయట జరిగిన గొడవ మొత్తం షూట్ చేసి దాన్ని వాడుకోవాలనుకున్నారు. ఈ అనుకోవటం ఈ డిజైనర్స్ లోపము, ఈ డిజైనర్స్ ప్రాపర్గా బాధ్యతాయుతంగా వ్యవహరించకపోవడం వలన ఈ ప్రమాదం జరిగింది అనేది వాళ్ళు ఎక్కడో చోట అడ్మిట్ చేయాలి.
అడ్మిట్ చేయకుండా దాన్ని సాచివేత ధోరణిలో వ్యవహరిస్తున్నారు. అందుకని ఇప్పటికీ అతను ఆ కుర్రవాడిని పరామర్శించాల్సి ఉంది. పరామర్శించకపోవడం ఖచ్చితంగా తప్పే. అలాగే ఈ ప్రకటించినటువంటి మొత్తం వ్యక్తిగతంగా ప్రకటించాడా, యూనిట్ నుంచి ప్రకటించాడా అనేది క్లారిటీ ఇవ్వాలి.
అనేది తెలియదు.
తర్వాత నిర్మాతల జవాబుదారీతనం ఏమిటి, ఆ డిజైన్ వెనకాల వాళ్ళ ప్రమేయం ఉందా లేదా, వాళ్ళు కూడా ఏవైనా సహాయానికి ముందుకొస్తారా రారా, ఇది కూడా వాళ్ళు విడిగా ప్రకటించాల్సి ఉంది, హీరో గారు చెప్పడం కాదు. అందుకని ఇదంతా జరిగితే కొంత కేసు మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, ఒక పాజిటివ్ టోన్ వస్తుంది ప్రజల్లో.
రైట్.
ఆ పాజిటివ్ టోన్ తీసుకురావడానికి వాళ్ళు పనిచేయాలి. అల్లు అంటే మెగా కుటుంబంతో తమకున్న ఇబ్బందులను ఎలాగైతే నెమ్మదిగా రూల్ అవుట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారో, అలాగే ప్రభుత్వంతోనూ ఈ ప్రాబ్లం కూడా రూల్ అవుట్ చేసుకోవటానికి కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఈ ప్రాబ్లం కూడా. Right sir.
ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారేమో చూద్దాం.
Right sir, thank you sir.